అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం వంకాయ ఆనియన్ కారం చేద్దాము. ఉల్లిపాయ వంకాయ కారం బాగుంటుంది. అందుకు కావాల్సిన పదార్థాలు నుండి నేను ఒక మూడు పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను. అందులోకి చిన్న కొబ్బరి ముక్క చిన్నది తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి మీకు కావలసినన్ని కారానికి, రెండు టమాటా తీసుకున్నాను, నాలుగు వెల్లిపాయలు, అలాగే కొద్దిగా ధనియా, ధనియాలు కొద్దిగా వేసుకుంటే చాలు. దానిలోకి మెయిన్గా కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కారం తగినంత, మనం పచ్చిమిర్చి వేసాం కదా కాబట్టి కారం చూసి వేసుకోండి, కొద్దిగా వేసుకోండి. ఇందులోకి పసుపు వేసుకొని కాస్త ఇందులో నేను కల్లుప్పు కాస్త వేస్తాను. ఓకే, ఇప్పుడు దీనంతా నేను ఫైన్గా మిక్సీ పట్టుకొస్తాను, మెత్తగా ఉండాలి. ఇందులో కొద్దిగా జీరా వేసుకుందాం. ఇలా వంకాయని ఇలా చీల్చి పెట్టుకోవాలి నాలుగు భాగాలుగా. ఇలా మనం చేసినటువంటి ఆ పౌడరు ఇలా ఇందులోకి కూర్చుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం వంకాయలు ఇలా వంకాయల్లోకి మనము చేసినటువంటి మసాలాని ఇలా కూర్చోబెట్టుకున్నాము చూడండి. మనము కూర్చున్న వంకాయ మసాలా ఇలా ఉంది. ఓకే, ఇప్పుడు మనం పొయ్యి మీద బాణలి పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద బాండలు పెట్టుకుందాం. మనము కర్రీ చేసేటప్పుడు ఇలాంటి పాన్ ఉంటే బాగుంటుంది, ఎందుకంటే కొంచెం లోతుగా ఉంటే వంకాయలన్నీ బాగా నీట్గా వేసుకోవచ్చు కదా మనం. అందువల్ల ఇలాంటిది తీసుకోండి. ఇప్పుడు మనం ఆయిల్ పోసుకుందాం. వంకాయ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. నేనైతే ఒక two and half tablespoon పోసుకున్నాను ఆయిల్. ఓకే, ఇప్పుడు ఆయిల్ బాగా కాగనిద్దాం. ఓకే, ఇప్పుడు ఆయిల్ బాగా వేడైంది. బాగా కడిగి ఉంచుకున్నటువంటి కరివేపాకులు కొన్ని వేసుకుందాం. ఇప్పుడు మనం ఇలా వంకాయలన్నీ నేను వేసేసాను. దీన్ని ఏం చేయాలంటే మనం కదలకుండా దీన్ని అలాగే కాసేపు ఉంచాలి. మనం ఇప్పుడు ఈ వంకాయల పైన మూత వేసి పెడతాం. ఇప్పుడు మనం మన వంకాయలు ఎలా ఉన్నాయో చూద్దాం. వంకాయలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం మిగిలిన ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే వంకాయలు బాగా వేగిన తర్వాత, అంటే వంకాయ ఉడికింది అనుకున్న తర్వాత వేయాల్సిన పౌడర్ పేస్ట్ అనమాట ఇది, లేదంటే మాడిపోతుంది. ఓకే, కొంచెం వేగనిద్దాం. ఓకే, వంకాయని ఇలా కలిపి కాసేపు మనం మనం వేసిన పేస్ట్ని కొద్దిగా వేగనిద్దాం. ఓకే, సన్నని మంటపై పెట్టుకోవాలి. వంకాయ మామూలుగా అయితే వంకాయ కొంచెం అది ఉడికేటప్పటికి లేట్ అవుతుంది కాబట్టి ముందుగా వంకాయని కొంచెం మగ్గబెట్టుకోవాలి. కొద్దిగా మనం వేసినటువంటి ఆ ఇంగ్రీడియంట్స్ పేస్ట్ అంతా వేసి కొంచెం మగ్గబెట్టుకొని వంకాయ కొద్దిగా ఉడికింది అనిపించిన తర్వాత అప్పుడు మరలా మనం మిగతా పేస్ట్ అంతా వేయాలి. లేదంటే ముందుగా మనం పేస్ట్ అంతా వేసేస్తే మాడిపోతుంది. జాగ్రత్తగా చూసుకోవాలి. చూడండి, వంకాయ ఉల్లిపాయ కారం కర్రీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. వేడి వేడి వంకాయ ఉల్లిపాయ కారం రెడీ. ఇలాగే చేసుకోండి, తినండి, చాలా బాగుంటుంది. నా విజయ తెలుగు ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.